Lover boy Raj Tarun తాజా చిత్రం చిరంజీవి ఇటీవల విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. ఈ నేపథ్యంలో విజయోత్సవ కార్యక్రమం విశాఖలో జరిగింది. ఈ సందర్భంగా బీచ్ రోడ్లో హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో రాజ్ తరుణ్ మాట్లాడుతూ, ఆహాతో నాకు మంచి అనుభవం ఉంది. లాక్డౌన్ టైంలో నేను చేసిన ఒరే బుజ్జిగా ఆహాలో స్ట్రీమింగ్ అయింది. ఇప్పుడు చిరంజీవ మూవీ ఈ నెల 7న రిలీజ్ అయింది. ఆహా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ సినిమాను చూడాలని కోరుతున్నా. సినిమాకు అందరం కష్టపడతాం, కానీ అభి డైరెక్టర్గా మా అందరికంటే ఎక్కువ రెట్లు కష్టపడ్డారు. మంచి హిట్ దక్కించుకునేందుకు అతను అన్ని విధాలా అర్హుడు. ఈ సినిమాలో నాతో పాటు కిరీటి, సంజయ్ కృష్ణ ఇలా మంచి కోస్టార్స్ నటించారు. వాళ్ళందరితో నటించడాన్ని ఎంజాయ్ చేశానన్నారు. డైరెక్టర్ అభినయ్ కృష్ణ మాట్లాడుతూ, 23 ఏళ్లుగా ఇండస్ట్రీలో జర్నీ చేస్తున్నాను. 10-12 ఏళ్ల నుంచి దర్శకుడిగా ప్రయత్నాలు చేస్తున్నాను. ఈ స్ట్రగుల్లో ఆహా నుంచి శ్రావణికి కొన్ని కాన్సెప్ట్ చెప్పానన్నారు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా thanks lot for coming. మొన్నే 7th మా చిరంజీవ సినిమా ఆహాలో రిలీజ్ అయిందండి. స్ట్రైట్ ఓటీటీ ఫిల్మ్ అది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. 100 మిలియన్ ప్లస్ మినిట్స్ కూడా స్ట్రీమింగ్ అయింది. So we are very happy. అందుకని చెప్పి ఒక్కసారి అందరినీ కలిసి thanks చెప్దాము, అండ్ ఇంకెవరికైనా రీచ్ అవ్వకపోతే వాళ్ళు కూడా రీచ్ అయ్యేలా చేద్దాము అని చెప్పి వైజాగ్ వచ్చామండి ఫస్ట్. సో మార్నింగ్ సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకొని, అక్కడి నుంచి కాలేజ్ ఈవెంట్ ఫినిష్ చేసుకొని అటు నుంచి ఇక్కడికి వచ్చాం. సో ఎవరైనా మిస్ అయితే ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఫ్యామిలీ అంతా 2 గంటలు నవ్వుకుంటూ చూడగలిగే సినిమా చిరంజీవి అండి. సో దయచేసి ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పైరసీని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయండి.
నేను మాట్లాడనా?
ప్లస్ ఇంకోటి అంటే అంత ఎనర్జీ క్యారెక్టర్ చేసుకోవడం కొంచెం గ్యాప్ వచ్చింది కదా, సో మేబీ
It was not vintage.
Vintage అంటే
కమ్ బ్యాక్.
ఎలా ఫిక్స్ అయితే అలాగా, బట్ స్టిల్ మేబీ అంత ఎనర్జీ క్యారెక్టర్ చేసుకోవడం గ్యాప్ వచ్చింది. ప్లస్ ఇంత హెయిర్ పెంచి కొంచెం అప్పట్లో కొంచెం పిచ్చోడ్లాగా కనబడి, సో మేబీ అందుకని.
ప్రమోషన్ టూర్ ఎలా జరుగుతుందండి?
ఇవాళే అండి, ఇవాళ వైజాగ్ వచ్చాం.
ఫస్ట్ ఇది
ఫస్ట్ అయితే వైజాగ్ వచ్చాం. వచ్చి రాగానే పొద్దున్న వెళ్ళి సింహాచలం దర్శనం చేసుకొని, అసలు వాళ్ళు ఎవరైనా చేద్దాం అనుకుంటే చేస్తారు అంతే.
Kumari 21.
కుమారి ఉంటేనే రిలీజ్ చేశారు అది because they wanted to do it, అది రిలీజ్ చేశారు. చాలా మంది రెస్పాన్స్ రిలీజ్ కూడా. నేను ఫస్ట్ టైం థియేటర్కి వెళ్ళాను. సో కూర్చొని ఎంజాయ్ చేసాను సినిమా మొత్తం చూడలేకపోయాను జనాలు ఎక్కువ ఉండడం వల్ల, బట్ వెళ్ళాను కొంతసేపు అయితే ఎంజాయ్ చేశాను సినిమాని. బట్ ప్రొడ్యూసర్ ఎవరైనా చేద్దాం అనుకుంటే వాళ్ళు చేయొచ్చు హోప్ఫుల్లీ.
మాస్ రోల్ ఏమైనా ఆలోచిస్తున్నారా?
నెక్స్ట్ ఒకటి చేస్తున్నానండి, కొంచెం బాగా కమర్షియల్ మాస్ అది. అది ఇంకా కొంచెం అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక 2 సాంగ్స్ ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి అంతే. అది అయిపోతే మెల్లిగా దాని ప్రమోషన్లు అవి స్టార్ట్ చేసుకోవాలి, పోస్ట్ ప్రొడక్షన్ చేసుకుంటున్నాం.
ఇప్పుడు వీడియో రథం ఆటోలతో మూవీ చేశారు కదా.
అండ్ అక్కడి నుంచి అంత కష్టపడి చేస్తాం సినిమా అంతా కూడా. కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. సో ఇది నచ్చింది, వెరీ హ్యాపీ.
అంటే ఎలా వచ్చింది థాట్ అంటే డిఫరెంట్గా ఆ నంబర్లు కనబడడం కానీ, టైమింగ్ కనబడడం కానీ అది ఎలా వచ్చింది కాన్సెప్ట్ అంటే?
Thank you so much for your overwhelming response అండి. చాలా సంతోషంగా ఉంది. 3 రోజుల్లోనే మాకు 100 మిలియన్ ప్లస్ వ్యూస్ మినిట్స్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలా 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 ప్లేసెస్ నుంచి, ఈవెన్ యుఎస్ నుంచి కూడా మాకు ఫోన్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి. మంచి రెస్పాన్స్ ఉంది, చాలా మంచి సినిమా చేశారు అండ్ సెకండ్ పార్ట్ ఎప్పుడని చాలామంది అడుగుతున్నారు. సో అది మాకు చాలా అచీవ్మెంట్ లాంటిది. అండ్ అలాగే ఇది ఓటీటీ సినిమా అయినా కూడా థియేటర్లో రిలీజ్ చేయగలిగే క్వాలిటీతో ఉంది అని చెప్పి చాలామంది మాకు అప్రిషియేట్ చేస్తున్నారు. సో చాలా రోజుల తర్వాత రాజ్ తరుణ్ గారు మంచి ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్తో మళ్ళీ కమ్బ్యాక్ మూవీ లాగా ఈ మూవీ ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. దయచేసి మీరందరూ చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా చెప్పండి. అండ్ అలాగే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసేయండి చిరంజీవ. అండ్ ఇంత సక్సెస్ అందించినందుకు మీ అందరికీ మరొక్కసారి thanks చెప్పుకుంటున్నాము. అంటే మేము అనుకున్నాము ఈ సినిమా బాగుంటుంది, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తుందని, కానీ ఇంత త్వరగా ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వితిన్ 2-3 డేస్లోనే మాకు 100 మిలియన్ ప్లస్ వ్యూస్ రావడం అనేది చాలా సంతోషదాయకం. Thank you so much for your love. And వైజాగ్లో మేము మళ్ళీ త్వరలోనే వేరే షూటింగ్కి కూడా రాబోతున్నాం. సో మీ అందరినీ మళ్ళీ ఒకసారి కలుసుకుంటాం త్వరలోనే. Thank you.
వస్తే బాగుంటుంది కదా అని, బట్ ఓటీటీ కోసం చేశాం కదా.
15-20 మంది పంపించారు నాకే, అంతమంది ఫార్వర్డింగ్స్ వచ్చాయి. సో మా సినిమాలో ఉన్న ఆ బిట్ అలా ఇమ్మీడియట్గా వైరల్ అయ్యి జనాల మధ్యలోకి వెళ్ళి అక్కడ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం అనేది కూడా మాకు ఒక లక్కీ సింబల్ అన్నట్టుగా.
ఏ మూవీ కూడా రీ రిలీజ్ చేయాలని మన థాట్ ఏమైనా ఉందా? చాలా వరకు రిలీజ్ అవుతున్నాయి, రాజ్ తరుణ్ గారు మాత్రం.
రిలీజ్.
ఒకసారి కార్లో వెళ్తున్నప్పుడు అవతల పక్కన ఒక అంబులెన్స్ వెళ్ళడం చూశానండి. సో అలా వెళ్తున్నప్పుడు అక్కడ పేషెంట్ పరిస్థితి ఏంటో కదా పాపం, అతను బ్రతుకుతాడో లేకపోతే ఏంటో, అక్కడ ఆయనతో పాటు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంత టెన్షన్లో ఉంటారు అని అనుకుంటున్నప్పుడు ఒక మనిషి ఆయుష్ తెలిస్తే దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఎంత కష్టపడాలి అతన్ని బ్రతికించుకోవడానికి, లేకపోతే అంత కష్టపడ్డ తర్వాత కూడా అతనికి ఆరోగ్యం సెట్ కాకపోతే మళ్ళీ ఏంటి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి అని ఆలోచిస్తూ, ఒక మనిషి ఆయుష్ తెలిస్తే తను చేయగలిగిన పనులు కానీ తన చుట్టాలు వాళ్ళ ఏమేమి చేయగలుగుతారో అవన్నీ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనలో నేను ఆలోచిస్తూ ఆలోచిస్తూ కార్లో ఉన్న స్పీడోమీటర్ చూసినప్పుడు దాని మీద నంబర్స్ కనిపించాయి. సో ఆ 20, 40, 60 స్పీడ్ ఉంటుంది కదా, ఇలా ఏజ్ కూడా కనిపిస్తే ఎలా ఉంటుంది అనే ఒక థాట్తో స్టోరీ స్టార్ట్ అయింది నాకు. సో ఒక మనిషి ఆయుష్ ఈ స్పీడోమీటర్ లాగా ఒక మీటర్లో కనిపిస్తే ఎన్ని రోజులు బ్రతుకుతామనేది తెలిసిపోతే బాగుండు అనే దాంతో థాట్ అలా స్టార్ట్ అయ్యి దాన్ని ఒక స్టోరీగా మలిచి దాన్ని కొంచెం ఫన్ యాడ్ చేసి అందులో ఒక మెసేజ్ కూడా పెట్టుకొని, మనిషి అంటే దేవుడి ద్వారా వచ్చిన వరమైనా సరే మనకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి మనుషులకి. సో ఆ లిమిటేషన్స్ క్రాస్ చేసి మనం చేయడానికి ఏమి ఉండదు. సో అలా ఒక లైన్ ఏదైతే థాట్ వచ్చిందో దాన్ని స్టోరీలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు.
మెగాస్టార్ మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి అని టైటిల్ పెట్టారు చిరంజీవి గారు ఎలా రెస్పాండ్ అయ్యారు?
చిరంజీవ అంటే చిరంజీవి గారు కాదండి, చిరంజీవ అంటే ఒక ఆశీర్వాదం, దేవుడి ద్వారా వచ్చిన ఒక ఆశీర్వాదం. మనకు ఒక బ్లెస్డ్ కిడ్ అంటారు కదా, అలా అంటే వెయ్యిలు వరదిల్లు అనే దానికి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే చిరంజీవ అని చెప్పడం. సో అలా దేవుడి ద్వారా వచ్చిన వరాన్ని పొందిన హీరో, ఆయనకి ఆ టైటిల్ బాగుంటుందని చిరంజీవి అన్నాము. బట్ చిరంజీవి గారికి ఈ విషయం చెప్పాము, ఆయన స్టోరీ ఏంటి అని అడిగి తెలుసుకొని చాలా బాగుంది, కొత్తగా ఉంది థాట్, నువ్వు చేయగలవు అని చెప్పేసి ఆయన సపోర్ట్ చేశారు. చాలా మంచిగా అనిపించింది ఆయన.
మీ లోగో కూడా చిరంజీవి అని పెట్టి.
సినిమాలో ఒక పాయింట్ ఏదైతే ఉందో, హీరోకి వచ్చిన ఒక వరం ఏంటంటే అది యముడి ద్వారా వచ్చే వరం అది. సో ఒక ఆయుష్ అనగానే మనకి ఇమ్మీడియట్గా గుర్తొచ్చేది యముడు. సో సింబాలిక్గా మనకు టైటిల్లోనే ఏంటి మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాం అనేది తెలియాలి సినిమాలో, ఆ టైటిల్ ద్వారానే తెలిసిపోవాలని చెప్పి అలా మధ్యలో కొమ్ములు, ఆ కిరీటం అది పెట్టడం జరిగింది.